నమస్కారం గురుగారు.
నమస్కారం.
నా పేరు Uma Lavanya సార్. నారాయణ తీర్థుల వారి గురించి మీరు తరంగాలు గానం చేస్తున్నారని విని మీ దగ్గరకు వచ్చాను సార్. నారాయణ తీర్థుల వారి గురించి, అలాగే మీరు తరంగాలు ఎలా మొదలు పెట్టారు పాడడం అవన్నీ ఒకసారి చెప్తారా సార్?
అలాగేనమ్మా. శ్రీ గురుభ్యో నమః. శ్రీ నారాయణ తీర్థ స్వామి నమః. శ్రీ నారాయణ తీర్థులు వారు పూర్వాశ్రమంలో వారి పేరు తల్లావజ్జల గోవింద శాస్త్రి. వారు 1675 సంవత్సరంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజా గ్రామంలో జన్మించారు. వారి తల్లిదండ్రుల పేరు నీలకంఠ శాస్త్రి, పార్వతమ్మ. వారు చిన్నప్పటి నుంచి కూడా కృష్ణ భక్తి మీద ఎక్కువ ఇష్టం చూపిస్తూ శ్రీకృష్ణుడే ఆయనకు ఆరాధ్య దైవంగా భావిస్తూ వేదాధ్యయనానికి పంపించినా కానీ వాటి మీద శ్రద్ధ లేకుండా కృష్ణుడి మీదనే గీతాలు పాడడం, ఏకాంతంగా ఉండడం, ఆయన గురువుగారి దగ్గరికి పంపిస్తే గురువుకు చెప్పకుండా వెళ్ళి చెట్టు దగ్గరికి పోయి అక్కడ ఆయన ఆ కృష్ణ గీతాలు పాడుకోవడం ఇలాంటివంటి జరిగేటువంటి. అప్పుడు కొంతమంది వాళ్ళ శిష్యులందరూ కూడా ఈ గురువు గారికి చెప్పారు నారాయణ తీర్థుల వారి గురించి. ఈ గోవింద శాస్త్రి సరిగ్గా వింటలేదు, పాఠాలు వింటలేదు, ఇష్టం వస్తూ చేస్తున్నాడని చెప్పని చూస్తే అప్పుడు గురువుగారు ఆ గోవింద శాస్త్రిని పిలిచి, ఏం నాయన ఏమిటి విషయం అంటే అప్పుడు గ్రహించాడు గురువుగారే, ఓహో ఇతను సామాన్యుడు కాదు, ఎంతో శక్తివంతమైనటువంటి రూపము, ఇతనికి భగవద్భక్తి తప్ప ఇంకేమీ కనపట్టలేదని చెప్పి గ్రహించి మొత్తం శాస్త్రాలన్నీ కూడా నేర్పించాడు. ఆయన తెలుసుకున్నాడు. కానీ ఆయన ఎంతవరకు నేర్చుకున్నా కానీ మళ్ళీ మామూలుగా అది కృష్ణ భక్తికే వెళ్ళిపోయేది. ఇలా కాదని ఆయనకు వివాహం చేయించారు. చేస్తే ఆ భార్య వాళ్ళ ఊరు కృష్ణా జిల్లా వేదాద్రి. అక్కడే వేదాద్రి శిఖర నృసింహమాకలయామి తరంగం కూడా ఉన్నది, నరసింహస్వామి క్షేత్రం అది. ఆ వేదాద్రికి భార్య అక్కడ ఉండేది. ఈయన ఒకరోజు నారాయణ తీర్థుల వారు ఈ గోవింద శాస్త్రి ఏం చేశారంటే అత్తగారి ఊరికి వెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళాలంటే ఈ ఊరు కాజా నుంచి మధ్యలో కృష్ణానది దాటాల. ఆ కృష్ణానది దాటే సమయంలో విపరీతమైన వరద వచ్చేసేసింది. ఆ వరద వచ్చినప్పుడు ఇంకా ఆయన గ్రహించి ఓహో ఇంకా మరణం వస్తున్నదని చెప్పని ఆపత్సన్యాసం తీసుకున్నారు. అంటే మరణ సమయంలో ఆపత్సన్యాసం తీసుకుంటారు. ఆపత్సన్యాసం తీసుకుంటే ఇంకా మళ్ళీ జన్మ అనేది ఉండదని.
సన్యాసాశ్రమం తీసుకున్నాను అనుకో, మా మరణం వచ్చినప్పుడు అనుకుంటే చాలు, అప్పటికి ఇంక వాళ్ళకి మళ్ళీ జన్మ ఉండదని అట్లా అనుకున్నాడు. అయితే మరి అదృష్టవశాత్తు ఏ విధంగానో ఆ వరద తగ్గిపోయింది, ఆయన బతికాడు. అంటే ఒక సంకల్పం, భగవత్ సంకల్పం. వెంటనే కాలువ దాటి ఆయన
ఆ టైంకి అలా రావడం కూడా అందరికీ రాదు కదా.
రాదు. ఆయన వెళ్ళి వాళ్ళ మామగారి ఇంటికి వెళ్ళారు. వెళ్తే భార్య చూసి అత్తగారు చెప్పింది, ఎవరో వచ్చారు చూడు, నీళ్లు కాళ్ళు నీళ్ళు అమ్మ, అల్లుడు గారు వచ్చారు. బయటికి రాగానే ఆమెకు భర్తలాగా కనపడలేదుట. ఎవరో యతీంద్రుడు స్వామి వచ్చాడు అంటే సన్యాసం తీసుకున్నాడు కదా ఈయన, ఉన్నాడు కాబట్టి ఈయన భగవంతుడు ఈయన భర్త కాదని గ్రహించి ఎవరో సన్యాసి వచ్చాడమ్మా అని చెప్పిందిట.
మనసులో ఆయన
అదేమిటంటే మాకు ఆయన కనపడుతున్నాడు కదా అంటే ఆమెకు మాత్రం సన్యాసిగా కనపడు. అప్పుడు ఈయన కూడా గ్రహించి ఓహో మనం ఇంకా ఈ సన్యాసాశ్రమాన్ని తీసుకున్నామని గ్రహించినటువంటి వాడై వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి కాశీ వెళ్ళిపోయినాడు. అక్కడి నుంచి అప్పుడేమి ఈ ట్రాన్స్పోర్ట్ ఏముండేది కదా, నడిచే వెళ్ళిపోయేవారు. వెళ్ళి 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 అప్పుడు అక్కడ కాశీలో శివరామానంద తీర్థులు అనేటువంటి వారి యొక్క శిష్యరికం చేశాడు. ఆయన దగ్గరికి వెళ్ళి కాశీలో శివరామానంద తీర్థులు అనేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే ఆయన ఏం చేశాడంటే ఈయనకు సన్యాసాశ్రమం ఇచ్చేశాడు. అంటే నువ్వు సన్యాసి అయిపోయినావు అని చెప్పి గ్రహించి ఈయనకు శివనారాయణ తీర్థులు అని నామకరణం చేశాడు. నువ్వు సన్యాసి అయినావు, నా శిష్యుడివి, శివనారాయణ తీర్థులు అనేటువంటి నామం ఇచ్చి సన్యాసం తీసుకొని అక్కడి నుంచి ఆయన షట్శాస్త్రాలు కూడా నేర్చుకున్నాడు. ఆయన మొత్తం పారాయణ మొత్తం వ్యాకరణం మొత్తం ఎప్పుడైతే ఇంద్రుడైనాడో మొత్తం కూడా నేర్చుకొని అప్పుడు కృష్ణ లీలాతరంగి, శ్రీకృష్ణ లీలాతరంగిణి అనేటువంటి ఒక గ్రంథాన్ని భాగవతంలో ఉన్నటువంటి దశమస్కంధం తీసుకుని కృష్ణ భగవానుడి యొక్క జననము నుండి అంటే పుట్టిన సమయం నుంచి రుక్మిణీ కళ్యాణం వరకు కూడా 12 భాగాలుగా విభజించి ఆ కృష్ణలీలా తరంగిణి సంస్కృతంలో రాసినటువంటి తొలి తెలుగు వాగ్గేయకారుడు.
సంస్కృతంలో అప్పటి వరకు
ఎవ్వరు అంటే అంతకుముందు జయదేవుడు రాశాడు కృష్ణతత్వాన్ని, అష్టపదులు.
అష్టపదులు.
కృష్ణలీలా కర్ణామృతము శుకుల వారు, లీలా శుకుల వారు రాశారు. మళ్ళీ తర్వాత ఈ నారాయణ తీర్థుల వారే తరంగాలు సంస్కృతంలో తీసుకొని సులభమైన సంస్కృతంలో ఆ ఒక యక్షగాన సాంప్రదాయంలో అందరూ భజన చేసేటువంటి సాంప్రదాయానికి అవకాశం ఉండేటట్టుగా వారు అది రాసి ఆ విధంగా అక్కడి నుండి ఆయన సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత క్రమేణా మొత్తం దేశమంతా కూడా తిరుగుతూ ఆంధ్రదేశం వచ్చారు. ఆంధ్రదేశంలో శ్రీకాకుళం, వేదాద్రి,
కాశీ నుంచి రావడం, ఇటు ఆంధ్ర అన్ని చోట్ల పూరి కూడా వెళ్ళొచ్చు.
కాశీ నుంచి అన్ని ప్రదేశాలు, పూరిలో జగన్నాథుడి దర్శించి సుభద్ర బలభద్ర సుదర్శన సహిత అనే తరంగం రాశారు అక్కడ. అక్కడి నుంచి వచ్చిన తర్వాత సింహాచలం ఇలాంటి ప్రదేశాలు అన్ని చోట్లకు వచ్చి వేదాద్రిలో వేదాద్రి శిఖర నృసింహమాకలయామి అనేటి రాసి సింగరకొండ, ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర సింగరకొండ లక్ష్మీ నరసింహస్వామి ఒంగోలుకు దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశంలో అక్కడ వారు 12 సంవత్సరాలు తపస్సు చేశారు.
ఇక్కడ ఒంగోలు పక్కనే, ఒంగోలుకి పక్కనే కదా. సింగరకొండలో కొండపైన నరసింహస్వామి వారు ఉంటారు అక్కడ.
సింగరకొండలో పైన కొండ మీద, నరసింహస్వామి కొండ మీద ఒక గుహ ఉన్నది.
ఓహో!
లోపల ఉండేది, అది ఇప్పుడు కనపట్టలేదు. లోపలకు ఉండి 12 సంవత్సరాలు తపస్సు చేసి వాసుదేవ ద్వాదశాక్షర మంత్రాన్ని అక్షరలక్ష సాధించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని కుటుంబాల వారికి, ఘోరకవి వారు, మైనంపాటి వారు, రాచపూడి వారు, కోటవారు, అట్లాగా కొన్ని కుటుంబాలకు, అద్దంకి వాళ్ళు, బొమ్మరాజు వాళ్ళు, వీళ్ళందరికీ కూడా తరంగాలు పాడడం అనేటువంటిది కృష్ణలీలా తరంగి భజన సాంప్రదాయం నేర్పించారు.
ఓహో! అబ్బా! ఆ! కొన్ని ఆయనే స్వయంగా నారాయణ తీర్థుల వారే కొన్ని కుటుంబాలకి నేర్పించారు.
స్వయంగా నేర్పించారు, కొన్ని కుటుంబాల వాళ్ళకు నేర్పించారు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళే మా నాన్నగారు కుహరకవి వీరరాఘవరావు గారు, వారి తండ్రి గారు, వారి యొక్క మా తాతగారు కూడా ఆయన కృష్ణయ్య గారని, ఆయన కూడా తరంగాలు పాడేవారు.
హుహు. ఓహో! 3 తరాల నుంచి అయితే ఇప్పుడు మీరు
ఉన్నది. వీరు మా నాన్నగారు ప్రత్యేకంగా బొమ్మరాజు సీతారామదాసు గారి దగ్గర శిక్షణ పొందారు.
ఆహా!
బొమ్మరాజు సీతారామదాసు గారు పెద్ద వాగ్గేయకారుడు, నారాయణ తీర్థ తరంగాలు అద్భుతంగా పాడేవారు.
హుహు.
ఆయన స్వయంగా కీర్తనలు కూడా రాశారు.
ఓహో!
ఆయన దగ్గర నేర్చుకుని మా నాన్నగారు ఆయన స్కూలు ఉపాధ్యాయులుగా ఉండేవారు, హెడ్ మాస్టర్గా కూడా, ప్రధాన ఉపాధ్యాయుడిగా కూడా చేసి వారు ఒంగోలులో ఇక్కడ తోపులబాడు అని చెప్పనేటువంటి చోట ఆయన ఉపాధ్యాయుడిగా చేశారు.
హ్మ్. హుహు. హ్మ్. ఇక్కడ ఒంగోలులోనే. ఆ! హుహు. ఓహో!
నేను 1949లో జూన్ 21 పుట్టాను.
హ్మ్.
నేను
ఆహా!
నాకు అప్పటి నుంచి కూడా నేను చదువు BSc సెకండ్ లాంగ్వేజ్ సంస్కృతం చదువుకున్నాను, ఎంఏ మ్యాథమెటిక్స్ చేశాను.
హ్మ్. ఓహో! హ్మ్.
సంగీతం కూడా చిన్నప్పుడు కొన్ని దేనుకొండ సుబ్బారావు పంతులు గారి దగ్గర కొంత ప్రవేశంగా నేర్చుకోవడం అనేది జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తరువాత కొన్ని మృదంగ తత్వం అనేటువంటి దాని మీద భరత శాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని గతులు అవి కూడా నేర్చుకోవడం జరిగింది.
ఆ! ఆహా! హ్మ్.
మా తండ్రి గారే నా గురువు.
ఓహో!
తర్వాత నారాయణ తీర్థుల వారు ఆయన పరోక్ష గురువు.
ఆ! ఆ!
ఈ విధంగా నా యొక్క
ఇలా వంశపారంపర్యంగా ఇలా తరంగాలు గానం చేయటం తండ్రి గారు, అలాగే తాతగారు.
తరంగగానం అనేటువంటిది నేను అయితే మా తండ్రి గారి తర్వాతనే నేను పూర్తి ప్రవేశం జరిగింది.
హ్మ్.
1985 నుంచి మొదటిసారిగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారి దేవస్థానంలో అక్కడ తరంగ కాలక్షేపం చేయగలిగింది కాళహస్తిలో మొదటిసారి.
హుహు. హ్మ్. కాళహస్తిలో. ఆహా!
తర్వాత మా మామగారు వారు ఇలపావులూరు కోటయ్య గారని కొత్తపాలెం గ్రామం, అక్కడ కూడా నాకు ప్రోత్సాహం ఇచ్చారు.
హుహు. హ్మ్. ఆహా!
ఆ తర్వాత తిరుమల ఆస్థాన మండపం 85 నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు 40 సంవత్సరాలు అవుతున్నది నా యొక్క తరంగ ప్రస్థానం.
హ్మ్. ఆ! ఆ! తరంగాలు పాడడం మొదలుపెట్టి 1985 నుంచి.
పాడడం అనేది మొదలుపెట్టి 85 నుంచి చేస్తున్నాను.
అబ్బా!
నిర్విరామ కృషితోటి దేశం మొత్తం, ఆంధ్రదేశం కానీ, ఇండియాలో కానీ, ఢిల్లీలో కానీ, తిరుమల స్వామివారి క్షేత్రంలో కానీ, దుర్గగుడి దేవస్థానంలో కానీ ఇట్లా సుమారు ఒక 1000 ప్రోగ్రాములు చేసే ఉంటాను.
ఆ! హ్మ్. హ్మ్. 1000 దాకా ప్రోగ్రామ్స్ చేసి కార్యక్రమాల్లో.
నాకు వచ్చినటువంటి టైటిల్స్ కూడా నామ సంకీర్తన సేవారత్నాన్ని తంజావూరు తిరుపందుర్తి ట్రస్ట్ వాళ్ళు ఇచ్చారు.
ఆహా! ఓహో!
తర్వాత తరంగగాన నిష్ణాత అని మచిలీపట్నం వాళ్ళ శ్రీరామపీఠం వాళ్ళు, అలాగా చాలా టైటిల్స్ అయితే వచ్చినాయి.
ఆహా! ఆ! హ్మ్.
అవార్డులు కానీ చాలా రకరకాలుగా వచ్చినాయి.
ఆ!
ప్రత్యేకంగా ఈ తరంగగాన భజన సాంప్రదాయం అనేటువంటి విధానం ఒక వరవడి ప్రత్యక్షంగా అందరికీ ప్రజాబాహుళ్యానికి, ప్రతి వాళ్లకు, విద్వాంసులు కాకుండా ఏమి నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళకు కూడా, సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేటట్టుగా కొన్ని కృషి చేసి నేను కొన్ని శిక్షణా తరగతులు జరపడం, దుర్గగుడి దేవస్థానం తరఫున అందరికీ అవి చేయించడం, అలాగే బివి రమణకుమార్ గారు, గుళ్ళపల్లి వెంకటకృష్ణయ్య గారు జడ్జి గారు, తర్వాత వీళ్ళ ద్వారా నారాయణ తీర్థ ట్రస్ట్ కాజా గ్రామం నుంచి అందరికీ కూడా ఈ యొక్క తరంగాల్ని భజన సాంప్రదాయంలో ఏమీ తెలియనటువంటి పామరులకు కూడా అందుబాటులో ఉండేటట్టుగా పాడుకునే విధంగా నేను రాని వాళ్ళకు కూడా ఏ విధంగా పాడాలనేటువంటి ఆ యొక్క సిస్టమ్ని నేను ఇంట్రెస్ట్ చేయగలిగాను.
హ్మ్. హ్మ్. ఆ! అందరిలోకి. హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్. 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 అందరికీ అందరూ పాడుకునే విధంగా సంగీతం వచ్చిన వాళ్ళకే కాకుండా రాని వాళ్ళకి కూడా నేర్పుతున్నారు. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అందుకు స్వామివారి అనుగ్రహం, నారాయణ తీర్థుల వారి అనుగ్రహం అది ఇలాగే కొనసాగుతున్నాం.
హ్మ్. మా అదృష్టం వల్ల మీరు పరిచయం అవ్వడం, మీ దగ్గర తరంగాలు నేర్చుకోవడం అనేది కూడా మాకు చాలా సంతోషం సార్. కృష్ణలీలా తరంగిణి. అది పాడకపోతే ఏదో అది చాలా శక్తివంతమైన ఇదిగా అనిపిస్తుంది మాకు. ఒక్కొక్క తరంగం గూడా అద్భుతంగా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం అని జెప్పాలి. అది నేర్చుకోవడము, మీ దయ వల్ల మేము పాడడం అనేది కూడా మా అదృష్టం.
అందుకే దానికి ఆఖరిలో తీర్థుల వారు ఒక ఫలశ్రుతి కూడా చెప్పారు.
హ్మ్.
కామిదా కామినామేషాం ముముక్షూనాం చ మోక్షదాం శృణ్వతాం గాయతాం భక్త్యా కృష్ణలీలా తరంగిణి అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే కామిదా కామినామేషం, కోరికలు, నాకు ఈ కోరిక కావాలా, నేను ఈ నాకు ఫలానా కార్యక్రమం నెరవేర్చుకోవాలి అనే వాళ్ళకు కోరిక తీరుస్తుందిట.
హ్మ్. ఆ! హ్మ్. హుహు.
తరంగాలు.
ముముక్షూనాం చ మోక్షద, నాకేం అవసరం, మోక్షం కావాలనుకునే వాళ్ళకు మోక్షం కల్పిస్తుంది.
హ్మ్. మోక్షమే లభిస్తుంది. హ్మ్.
శృణ్వతాం గాయతాం, విన్నా కానీ పాడినా కానీ భక్త్యా అంటే భక్తితోటి ఈ కృష్ణలీలా తరంగిణి ఎవరైతే పాడతారో వింటారో వాళ్ళందరికీ కూడా ఈ విధమైనటువంటి కోరికలు నెరవేరుతాయని ఫలశ్రుతి నారాయణ తీర్థులు ఆఖరిలో ఇవి చెప్పారు.
హ్మ్. వినడం. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి సత్యం అది.
హ్మ్.
నారాయణ తీర్థుల వారి యొక్క అనుగ్రహం అందరికి కూడా ఈ ఛానల్లో ఉండే వాళ్ళకి కానీ తర్వాత అందరి
హ్మ్. అసలు ఒక్క తరంగము అది పాడితే మనకి రామనామం ఎలా తాగుతాం అనే పిబరే రామసం అన్నట్టు, ఈ కృష్ణనామము అలవాటయిన తర్వాత మేము పాడకుండా ఉండలేకపోతున్నాం. తరంగం అలవాటయిన తర్వాత అది పాడకుండా ఉండలేకపోతున్నాము. అది ఎన్ని సార్లు పాడినా కొత్తగానే అనిపిస్తోంది.
కొత్తగా
ఇప్పుడు నేర్చుకోనున్నదైనా గూడా మళ్ళీ పాడేటప్పుడు అదొక మళ్ళీ కొత్తది నేర్చుకుంటున్నట్టు, కొత్తగా సంతోషంగా పాడుతుంటే అంటే నాకు చెప్తుంటేనే ఒళ్ళు జలదరించినట్టుగా అనిపిస్తుంది.
కొత్త రకం
అంత అద్భుతంగా ఉన్నాయి తరంగాలు. ఆ రచయితగా ఆయన నారాయణ తీర్థుల వారు భక్తిని ప్రచారం చేశారు. అలాగే ఇలా భజన సాంప్రదాయంలో.
భజన సాంప్రదాయం. అదే కాకుండా ఈ నా యొక్క ఈ తరంగ శిక్షణా కార్యక్రమంలో ఎంతోమంది విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా ఈ తరంగాల మీద ఆ అభిమానంతో భక్తితోటి నేర్చుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది నాకు నేను ఎంతో ఆనందపడేటువంటి విషయం నాకు.
ఆ!
ఎందువల్లంటే ఈ ప్రచారం అనే తరంగ ప్రచారం అనేటువంటిది ఈ విధంగా జరగడం అనేటువంటిది కేవలం తీర్థుల వారి యొక్క అనుగ్రహం, మా తండ్రి గారు మా గురువు గారు అయినటువంటి వీరరాఘవరావు శర్మ గారి యొక్క అనుగ్రహంగా భావిస్తూ ఈ విషయంలో నా భార్య సహధర్మచారిణి కూడా చాలా
హ్మ్. ఆ! అమ్మగారు అంటే భార్య సహకారం లేకపోతే అసలు ఎలాంటి విషయాల్లో గూడా అంటే ముందుకు వెళ్ళడం అనేది ఉండదు.
జరుగుతుంది.
నేను అమ్మగారిని కూడా ఎన్ని సార్లు అదే అనుకుంటాను. ఎంత అదృష్టం అమ్మ మీకు ఇంట్లో ఎప్పుడు కృష్ణనామం వినిపిస్తూ ఉంటుంది, తరంగాలు అదే పెద్ద పూజ గదా సార్.
అవును, ఇదే అనుష్ఠానం నాకు ఈ విధంగా కొనసాగుతుందని చెప్పని ప్రార్థిస్తున్నాను.
ఆ! అసలా కీర్తనం భగవంతుడిని కీర్తించడం కంటే ఏదో మనం పూజ అంటే ఒక గంటో, 2 గంటలో చేస్తాం.
అది
అవును.
ఇట్లా పాడడం అంటే ఇంక మైండ్ అంతా ఇంకా కృష్ణుడి మీదే ఉంటుంది గదా!
అవునవును.
ఎంత అదృష్టం ఉంటే అట్లా పాడడం. మీకు కూడా అదే అంటుంటాం. వింటూ ఉండొచ్చు ఇంట్లో మీరు సార్ పాడుతూ ఉంటే ఎంత అదృష్టం అనుకుంటాం.
అవును.
సో అది
ఇంకా ఎవరన్నా నేర్చుకునే వాళ్ళకి ఇప్పుడు తరంగాలు నేర్చుకునే వాళ్ళ కోసం మీరేదైనా చెప్తారా?
ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా నేను దుర్గగుడి దేవస్థానంకు ఈవో గారితో మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య నా యొక్క ప్రోగ్రాం అక్కడ ఏర్పాటు చేసినప్పుడు వారు కూడా దానికి సానుకూలంగా స్పందించారు.
హుహు.
మళ్ళీ ఒక శిక్షణా కార్యక్రమం విజయవాడలో అంతమందికి చేద్దామని చెప్పని అడిగారు. ఆ ప్రయత్నాల్లో నేను చేస్తున్నాను.
హ్మ్.
అలాగే నాకు తెలిసినంత వరకు ఈ సాంప్రదాయంలో పాడేటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కువగా నేర్పించేటువంటి
హ్మ్. ఇంకా ఈ తరంగాలు ప్రచారంలోకి రావాలి అంటే ఏం చేయొచ్చు గురువుగారు?
అంటే ప్రభుత్వం ద్వారా జరగాల్సినటువంటి పనులు ఉన్నాయి, కానీ ఇప్పుడు ప్రభుత్వంలో అంత ఎక్కువగా వాళ్ళు చేసేటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి కొన్ని అంటే యువశక్తి బాగా బాలురు స్కూల్స్లో కూడా ఇట్లాంటివి కార్యక్రమాల్ని ప్రచారం చేసే విధంగా అన్ని స్కూల్స్లో కూడా, అప్పుడు మేము విజయవాడ దుర్గగుడిలో ఉన్నప్పుడు కూడా ఈ స్కూల్స్లో కూడా పోయి నేర్పించేటువంటి జరిగినాయి.
మీ సలహా ప్రకారం? హ్మ్. హ్మ్. పిల్లల్లో. ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను పిల్లలకు కూడా నేర్పించాం.
ఓహో! పిల్లలకి గూడా నేర్పిచ్చొచ్చేవాళ్ళు.
వేద పాఠశాలలో కూడా పిల్లలకు వేద విద్యార్థులకు కూడా నేర్పించాను.
హుహు. నేర్పిచ్చారు.
పోరంకి వేద పాఠశాలలో ఆవిడ సూర్యకుమారి గారు ఈవోగా ఉన్నప్పుడు ఆవిడ చాలా శ్రద్ధ తీసుకొని దీనికి బాగా ప్రచారానికి కృషి చేశారు.
ఆ! ఆ! అక్కడికెళ్ళి మీరు నేర్పిచ్చారు. హ్మ్. హ్మ్. ఓహ్!
అలాంటి వాళ్ళు అధికారంలో కూడా ఉంటే బాగుంటుంది.
హ్మ్. అవును.
అది
అంటే ఇప్పుడు స్కూల్స్‌లో గూడా ఉన్న పిల్లలకి నేర్పిస్తూ ఉంటే ప్రచారంలోకొస్తుందంటారు.
కొన్ని వాళ్ళకు ఖాళీ సమయంలో అప్పుడప్పుడు ఇవిగా చేపిస్తే సంస్కృత భాష ప్రచారంలాగా జరుగుతుంటుంది.
హ్మ్. ఆ! ఆ! జరుగుతుంది. ఇంకా ఏదైనా ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే ఇంకేమన్నా సలహా?
అదే ఇప్పుడు అందరూ కూడా దీనికి సంస్కృతం కదా అని భయపడకుండా సులభంగా ఉండేటట్టుగా నేర్చుకునేటట్టుగా ఉంటే అది, ఎందుకంటే కృష్ణతత్వం అనేటువంటిది అందరినీ కూడా కలుపుకుపోయేటువంటి తత్వం.
హ్మ్. నేర్చుకోవాలి. హ్మ్. హ్మ్. ముందు తరాలకి వెళ్ళాలి అంటే నారాయణ తీర్థుల వారి తరంగాలు ఇట్లా పిల్లల నుంచి
అది అది అందరికి కూడా గ్రామీణ లెవెల్లో కూడా అందరికి కూడా నేర్పిస్తున్నాము.
ఆ! అందరికీ నేర్పిస్తారు.
వాళ్ళు కూడా చిన్న చిన్న తరంగాలు కష్టమైనవి పాడలేకపోయినా కొన్ని కొన్ని చిన్న వాటినైనా ప్రాక్టీస్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అదే మీరు ప్రోగ్రామ్స్ అవి కూడా చేయించారు పల్లెల వాళ్ళని అని చెప్పారు.
వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళకు గ్రామీణులకు వాళ్ళకు వర్క్షాప్ పెట్టించి 2009లో కొడాలి దగ్గర ఒక విలేజ్లో మొత్తం దాదాపు ఒక 500 మందికి అందరికీ తరంగాలు భజన సాంప్రదాయాలు నేర్పించడం నారాయణ తీర్థ ట్రస్ట్ కాజావారి చేత వాళ్ళ ద్వారా నేర్పించాం.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. ఆహా! నేర్పిచ్చారు. పల్లెల వాళ్ళకి.
అలాగే గుల్లాపల్లి కృష్ణయ్య గారు కూడా ఈ విషయంలో బాగా కృషి చేస్తున్నారు.
హ్మ్.
బివి రమణకుమార్ గారు IPS retired వారు.
హ్మ్. ఇప్పుడు ఈ పుస్తకాలు తరంగాలకు సంబంధించినవి ప్రింట్ చేయిస్తున్నారు కదా సార్! అవి ఎక్కడెక్కడ దొరుకుతాయంటారు?
అవి నారాయణ తీర్థ ట్రస్ట్ కాజాలో దొరుకుతాయి.
హ్మ్. కాజాలో
వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళ ద్వారా పుస్తకాలు ఎవరికైనా పంపిస్తారు వాళ్ళు.
పోస్ట్‌లో పంపిస్తారా?
ఇప్పుడు హైదరాబాద్లో కూడా కొంతమంది కావాలంటే దాదాపు 100 పుస్తకాల దగ్గర పంపించారు వాళ్ళకు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఆ విధంగా వాళ్ళకు కాంటాక్ట్ చేయమంటే అక్కడ కాజాలో ఉంది, అంటే కృష్ణ దేవాలయం ఉంది, నారాయణ తీర్థ ధ్యాన మందిరం ఉంది, అక్కడ ఒక ట్రస్ట్ ఉన్నది.
ఓహో! హ్మ్. ఆ! హ్మ్. అది గుంటూరుకి దగ్గరండి?
గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్నది.
విజయవాడ, గుంటూరు, విజయవాడ మధ్యలో వస్తుంది.
Toll gate Kaja toll gate దగ్గర ఉన్నది.
Toll gate. హ్మ్.
అక్కడ ప్రతిరోజు కూడా కార్యక్రమాలు, స్వామివారికి అభిషేకాలు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఆహా!
బాగా ప్రచారం. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ ఏకాదశి జూలైలో వచ్చేటువంటిది ఏకాదశి రోజున అక్కడ ఆయన స్వామివారి జన్మదినోత్సవం జరుపుతారు.
హ్మ్. ఆహా! ఆషాఢ శుద్ధ ఏకాదశి. తొలి ఏకాదశి రోజు. హ్మ్.
అలాగే తీర్థుల వారు సిద్ధి పొందిన ప్రదేశం ఉన్నది తమిళనాడులో తంజావూరు దగ్గర.
ఆహా! ఓహో!
హ్మ్.
అక్కడ తిరుపందుర్తి అనేటువంటి ఊర్లో ఆయన సమాధి చెందారు, జీవ సమాధి.
హ్మ్. జీవ సమాధి చెందారు.
ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ తమిళనాడులో
హ్మ్.
సెటిల్ అయిపోయి అక్కడ జీవ సమాధి చెందారు.
ఓహో!
అక్కడ కూడా ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి, మార్చిలో జరుగుతాయి.
ఆహా!
అక్కడ మాఘశుద్ధ మాసం, మాఘశుద్ధ అష్టమి రోజు స్వామివారు సిద్ధి పొందింది.
అక్కడ. ఆ! తమిళనాడులో. ఓహో!
అయితే మనకు తమిళనాడు వాళ్ళకు మాసి మాసం అని మార్చిలో చేస్తారు.
ఆ రోజు.
అది మనకు ఫిబ్రవరి అయితే వాళ్ళకు మార్చి అవుతుంది.
ఆ! మనకి తెలుగు వాళ్ళకి ఒక మాసము. వాళ్ళకి మారుతుంది కాబట్టి.
ఒక ముందు తర్వాత మార్చిలో చేస్తారు.
ఆ!
అక్కడ నేను చాలాసార్లు ఆరాధన ఉత్సవాల్లో కూడా పాల్గొన్నాను.
హ్మ్. హుహు.
అక్కడ కూడా అది మార్చి 6వ తారీఖు, రేపు రాబోయే మార్చి 6వ తారీఖు నా ప్రోగ్రాం కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు అక్కడ.
హ్మ్. ఓహో! ఆహా!
ఈసారి
సిద్ధి పొందిన రోజు నారాయణ తీర్థుల వారు సిద్ధి పొందిన రోజుకి ప్రతి సంవత్సరం జరుగుతుంది.
అక్కడ జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది. 3 రోజులు చేస్తారు అక్కడ ఆ సమాధి.
ఆహా! అన్ని తరంగాలన్నీ పాడతారా సార్ అప్పుడు?
అక్కడ అందరూ వచ్చి విద్వాంసులందరూ వచ్చి పాడుతుంటారు,
అందరూ విద్వాంసులందరూ వచ్చి పాడతారు. పోయిన సంవత్సరం కూడా ఇట్లా ఒక్కొక్క చాప్టర్ పాడామనని చెప్పారు.
చేశారు.
అప్పుడు ఎంత టైం పడుతుంది సార్ అది పాడడానికి?
అంటే వాళ్ళు అక్కడ చాప్టర్స్గా పాడరు.
హ్మ్.
అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు టైమింగ్స్ ఇస్తారు. 3 రోజులు ప్రోగ్రాం ఉంటుంది.
ఆ!
ప్రతిరోజు విద్వాంసులంతా ఒక్కొక్కళ్ళకి అరగంట అరగంట చొప్పున అందరూ పాడతారనమాట.
టైమ్ స్లాట్, స్లాట్ ఇచ్చేస్తారు. ఆ! అందరూ పాడతారు.
చాప్టర్స్ ఏం కాదు.
ఆ!
ఆయన ముందు
మీరెక్కడో ఒక చోట ప్రోగ్రామ్ చేసినప్పుడు చాప్టర్ మొత్తం మూడో.
అది మొత్తం జరుగుతుంది. మద్రాస్ మాంబళంలో జరిగింది. రేపు మళ్ళీ ఆగస్టులో కోయంబత్తూరులో ఉంది.
హుహు. అక్కడెలా జరుగుతుంది సార్?
అక్కడ వరుసగా మొత్తం కృష్ణలీలా తరంగిణి పారాయణ చేస్తారు. నేను ఒకడే కాకుండా ఇండియా మొత్తంలో ఉన్నటువంటి విద్వాంసులంతా వస్తారు, బాంబే నుంచి అన్ని చోట్ల.
మొత్తం. హ్మ్. వస్తారు. ఆ! ఆహా!
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కన్ని చాప్టర్లు పాడతారు.
హ్మ్. హ్మ్.
రేపు నేను 7, 7, 8, 9 చాప్టర్స్ పాడాలి అక్కడ.
ఓహో!
7, 8, 9 అక్కడ కోయంబత్తూరులో 3 చాప్టర్ 5 అవర్స్ ప్రోగ్రామ్ అది
ఓహ్! 3, 3. హ్మ్. 5 అవర్స్ పాడాలి కంటిన్యూగా.
కంటిన్యూస్గా.
అబ్బా!
అంతకుముందు ఇట్లాగే ద్వారకాలో కూడా చేశారు కృష్ణలీలా తరంగిణి.
ఆహా! ఆ!
ఈ మధ్య మాంబళంలో చెన్నైలో జరిగింది పూర్తిగా.
హ్మ్. హుహు.
నాకు అప్పుడు 3వ చాప్టర్ పాడాను, అక్కడ కూడా 3వ చాప్టర్, ఇక్కడ 3 అక్కడ 3 పాడాము.
ఆ! మూడో చాప్టర్ పాడినప్పుడు చెప్పారు. ఆహా!
ఈసారి అక్కడ 7, 8, 9 ఇచ్చారు.
3 చాప్టర్స్ పాడబోతున్నారు.
3 చాప్టర్లు, 3 చాప్టర్లు పాడాలి అంటే దాదాపు 3 15 40 తరంగాలు దాకా ఉంటాయి పాడాలి.
హ్మ్. 40 తరంగాలు కంటిన్యూగా పాడతారు. అబ్బా! అది స్వామి అనుగ్రహము పెద్దలు.
అది స్వామివారి అనుగ్రహమే. మా నాన్నగారి యొక్క
ఇంకా ఇట్లాంటి పుణ్యక్షేత్రాల్లో మీరు పూరిలో మొన్న వెళ్ళొచ్చారు.
పూరి, ద్వారకా అన్ని చోట్ల అయిపోయి మా చేయాల్సిన చోట్ల అన్ని చోట్ల చేశాము.
ద్వారక, మధుర.
మధుర, బృందావనం, బృందావనం
హ్మ్. అన్ని చోట్ల వెళ్ళుంటారు.
బృందావనం కూడా వెళ్ళారు.
ఆ! మొన్న పూరి వెళ్ళొచ్చాను అని చెప్పారు కదా సార్?
బృందావనం
10 రోజులు, వారం రోజులున్నారు పూరి జగన్నాథ్‌లో.
బృందావనంలో పూరిలో వారం రోజులు,
హ్మ్. రోజు పాడేవాళ్ళు తరంగాలు.
తిరుమలలో స్వామివారి దగ్గర
తిరుమలలో. నాదిని రాజు.
నారద నారద గానసభ, మద్రాస్ మ్యూజిక్ అకాడమీ, ఇవన్నీ చోట్ల చేశాం.
అంతే. హ్మ్. హ్మ్. ఆ!
ధన్యవాదాలు గురువుగారు. మీ ద్వారా మేము కూడా తరంగాలు రుచి చూసి అవి నేర్చుకుంటూ ఇంకా మీ దగ్గర ఎన్నో తరంగాలు నేర్చుకోవాలని కోరుకుంటున్నాం సార్.
చాలా సంతోషం. నువ్వు Uma Lavanya ఒక ప్రియ శిష్యురాలుగా నేను భావిస్తాను.
మీరు మాకు చాలా సంతోషం సార్.
చాలా బాగా చక్కగా పాడుతుంది ఈ అమ్మాయి,
చాలా
ఏముంది, ఆన్లైనేగా నేర్చుకోవచ్చు.
మంచి.
అదే అందరూ ఎవరైనా మీ దగ్గర నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మీరు నెంబర్ చెప్తారా సార్ ఏమైనా?
నా నంబరు తెలుసు కాబట్టి ఆ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే నాకు ఉన్నటువంటి సమయం అవకాశాన్ని బట్టి నేను నేర్పించడం జరుగుతుంది.
మీ నెంబర్ ఏదైనా దానిలో ఫోన్ చేస్తే మీరు నేర్పిస్తారు, తరంగాలన్నీ నేర్పిస్తారు. ఎవరైనా నేర్చుకోవాలి, ఈ వీడియో చూసి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి నేను నెంబర్ అయినా పంపిస్తాను.
నువ్వు కావాలంటే నువ్వు నెంబరు పంపించు.
అలాగే, ధన్యవాదాలు సార్.
ఓకే, నమస్కారం.
నమస్కారం.